పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంటులో స్వామి వివేకానంద చేసిన ఆరు చారిత్రాత్మక ప్రసంగాలను మనం ఆరు విభిన్న భాగాలుగా చూడబోతున్నాం. ప్రపంచ మతాల సమ్మేళనంలో స్వామి వివేకానంద చికాగోలో ఆరు ప్రసంగాలను పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరం సెప్టెంబర్ నెలలో పదకొండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఈ ఆరు ప్రసంగాలు చేశాడు. ఈ ఆరు ప్రసంగాలకు సంబంధించిన వీడియోలను ఒక్కో ప్రసంగాన్ని ఒక్కో వీడియోలో తీయడం జరిగింది. ఈ వీడియోలో పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన చేసిన ఐదో ప్రసంగాన్ని ఈ వీడియోలో వివరించబోతున్నాం. ఈ సిరీస్లోని ఐదవ భాగానికి స్వాగతం. నేను హిందువును. ఈ సభలో హిందూ మతం గురించి మాట్లాడటానికి నన్ను ఆహ్వానించారు. కానీ ఈరోజు నేను బౌద్ధ మతం గురించి మాట్లాడుతాను. ఎందుకంటే బౌద్ధ మతం హిందూ మతంలో ఒక భాగమని నేను భావిస్తాను. హిందూ మతంలో రెండు పెద్ద విభాగాలున్నాయి. ఒకటి వేదాలను అనుసరించే వాళ్ళు, మరొకటి వేదాలను అనుసరించని వాళ్ళు. వేదాలను అనుసరించే వాళ్ళను ఆస్తికులు అని అంటారు, అనుసరించని వాళ్ళను నాస్తికులు అని అంటారు. కానీ ఈ నాస్తికులు కూడా హిందూ మతంలో ఒక భాగం. బౌద్ధ మతం మరియు జైన మతం వేదాలను అనుసరించవు, కానీ అవి హిందూ మతంలోనే పుట్టాయి. బౌద్ధ మతం హిందూ మతంలో ఒక సంస్కరణ లాంటిది. గౌతమ బుద్ధుడు హిందూ మతంలోని కొన్ని ఆచారాలను మార్చాలని కోరుకున్నాడు. జన్మ ఆధారంగా కులాలను విభజించడాన్ని ఆయన తప్పుగా భావించాడు. ఆయన ప్రతి మనిషి సమానమని, అందరూ దేవుని వైపు వెళ్ళే మార్గాన్ని కలిగి ఉన్నారని చెప్పాడు. హిందూ మతంలో కొందరు బ్రాహ్మణులు మాత్రమే దేవుని గురించి తెలుసుకోగలరని చెప్పాడు. కానీ బుద్ధుడు అందరికీ ఆ అవకాశం ఉందని నొక్కి చెప్పాడు. హిందూ మతంలో రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి. ఒకటి జ్ఞాన మార్గం, మరొకటి భక్తి మార్గం. జ్ఞాన మార్గం అంటే తనను తాను తెలుసుకోవటం ద్వారా దేవుణ్ణి చేరుకోవటం. భక్తి మార్గం అంటే దేవుణ్ణి ప్రేమించటం, ఆయనకు సేవ చేయటం ద్వారా దేవుణ్ణి చేరుకోవటం. బౌద్ధ మతం ఈ రెండు మార్గాలను తీసుకుంది. కానీ బుద్ధుడు జ్ఞాన మార్గాన్ని ఎక్కువగా నొక్కి చెప్పాడు. అలాగే భక్తి మార్గాన్ని కూడా విడిచిపెట్టలేదు. హిందూ మతంలో దేవుడు అనేది ఒక ఆలోచన, ఒక సత్యం. బౌద్ధ మతంలో బుద్ధుడు దేవుడు అని చెప్పలేదు. కానీ ఆయన చూపిన మార్గం దేవుని వైపు తీసుకెళుతుంది. హిందూ మతంలో ఆత్మ శాశ్వతమని చెప్పారు. బౌద్ధ మతంలో ఆత్మ గురించి ఎక్కువగా మాట్లాడరు. కానీ జీవితంలో బాధలను ఎలా అధిగమించాలో చెప్పారు. ఈ రెండు ఒకే లక్ష్యాన్ని చేరుకుంటాయి, కానీ వేరువేరు మార్గాల్లో.
హిందూ మతం ఒక గొప్ప వృక్షం లాంటిది. దాని శాఖలు బౌద్ధ మతం, జైన మతం లాంటివి. బుద్ధుడు హిందూ మతంలో గొప్ప ఆలోచనలు తీసుకొని వాటిని మరింత సరళంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాడు. హిందూ మతం బుద్ధుణ్ణి ఒక గొప్ప గురువుగా చూస్తుంది. ఈ సభలో హిందూ మతం మరియు బౌద్ధ మతం ఒకదానికొకటి వ్యతిరేకం కాదని చెప్పాలనుకుంటున్నాను. రెండూ ఒకే సత్యాన్ని వేరువేరు రీతుల్లో చూపుతాయి. బౌద్ధ మతం హిందూ మతంలో ఒక భాగం. హిందూ మత సంస్కరణ దాని పూర్తి రూపం బౌద్ధ మతం. ఈ రెండు మతాలు కలిసి ప్రపంచానికి గొప్ప సందేశాన్ని ఇస్తాయి. సత్యాన్ని అన్వేషించండి, దయతో జీవించండి, అందరినీ సమానంగా చూడండి. స్వామి వివేకానంద ఈ ప్రసంగం ముగించేటప్పుడు ఒక గొప్ప సత్యాన్ని మనకు తెలియజేశాడు. హిందూ మతం మరియు బౌద్ధ మతం వేరువేరు మార్గాలైనా వాటి లక్ష్యం ఒక్కటి: సత్యం, దయ, సమానత్వం. బుద్ధుడు చూపిన మార్గం హిందూ తత్వంలో ఒక కొత్త క్రాంతిని ప్రసరింపజేసింది. ఆయన బోధనలతో మానవత్వం మరింత విశాలంగా మారింది. ఈ సందేశం మనకు చెప్తుంది, మతాల మధ్య విభేదాలను చూడకుండా వాటి లోపల దాగి ఉన్న దయ, జ్ఞానం, సత్యాన్ని గ్రహించాలి. వివేకానందుడు మనందరికీ ఒక పిలుపునిచ్చాడు. సత్యాన్ని అన్వేషించండి, ప్రేమతో జీవించండి, అందరినీ సమానంగా చూడండి. ఇవే మతాల అసలు తత్వం.